Welcome to Politikos media. ప్రస్తుతం మనం విశాఖలో ఉన్నటువంటి పూర్ణ మార్కెట్కు అతి సమీపంలో ఉన్నటువంటి వెలంపేట పూల వీధిలో ఉన్నాం మనం. ఈ వీధిలో రాత్రి ఓ బిల్డింగ్ ఒకవైపు వాలిపోయిందంటూ పెద్ద ఎత్తున ప్రచారం రావడంతో ఈ ప్రాంతం అంతా కూడా చాలా గందరగోళ పరిస్థితి నెలకొంది. మనం చూడొచ్చు ప్రత్యక్షంగా చాలామంది ఇక్కడ ఏం జరిగిందో అంటూ వచ్చి చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే రాత్రి అంతా కూడా ఇక్కడికి పోలీస్ కమిషనర్, అలాగే స్థానిక ఎమ్మెల్యే, ఇతర జీవీఎంసీ అధికారులంతా కూడా వచ్చి ఈ భవనాన్ని పరిశీలించారు. గత కొద్ది రోజులుగా ఈ ఏదైతే కనిపిస్తున్న బిల్డింగ్ ఉందో అది ఒక పక్కకి ఒరిగిపోతుంది. సో ఒరిగిపోయిన నేపథ్యంలో ఈ బిల్డింగ్కు ఏదైనా అవుతుంది, అందులో ఉండేవారికి ఏదైనా ప్రమాదం జరగవచ్చు, ఏ రాత్రి అయినా కూలిపోవచ్చు అనే ఉద్దేశంతో ఈ ఇందులో ఉన్నటువంటి నివసించే ఇది మనం చూడొచ్చు పైన ఉన్నవన్నీ కూడా అపార్ట్మెంట్లు. సో ఇవంతా 5 అంతస్తులకు సంబంధించిన ఇల్లు ఇవన్నీ కూడా. సో ఇందులో నివాసం ఉంటున్నటువంటి ఫ్యామిలీస్ అందరినీ కూడా విశాఖ నగర పోలీసులు రాత్రికి రాత్రి వీరందరినీ కూడా ఖాళీ చేయించి వారిని వేరే ప్రాంతాలకు తరలించారు. ఎందుకంటే ఏదన్నా ప్రమాదవశాత్తు అనుకోని పరిస్థితుల్లో ఇది పడిపోతుందేమో అనే ఒక ఉద్దేశంతో ఖాళీ చేయించారు. జనరల్గా చూసుకోవచ్చు మనం ఈ ఏదైతే ఈ బిల్డింగ్ ఉందో ఇది ఈ గత కొద్ది కాలంగా కూడా ఒక కుడివైపుకు మనం చూస్తున్న వైపుకి ఒరిగిపోతూ వచ్చింది. ఎందుకంటే ఇక్కడ ఏదైతే కింద సాంద్రత ఏదైతే ఉంటుందో భూమికి సంబంధించి ఈ సాయిల్ లూజ్గా ఉండడం కారణంగా ఇదంతా కూడా కిందకి ఒరిగిపోతుంది. సో ఈ బిల్డింగ్ ఈ పక్క బిల్డింగ్పై ఆనుకొని పడిపోతుంది అనే ఉద్దేశంతోనే ఎప్పటికైనా ఎందుకైనా మంచిదనే ఉద్దేశంతో ఖాళీ చేయించారు. అయితే ఇప్పటికే ఈ బిల్డింగ్లో ఫ్లాట్లు కొనుక్కొని ఉన్నటువంటి వారంతా ఆందోళనలో పడ్డారు. ఎందుకంటే మేము ఎంతో లక్షలు ఖర్చు పెట్టి ఈ ప్రాంతంలో ఇల్లు కొనుక్కున్నామని. మరి తమ పరిస్థితి ఏంటంటే ఎవరైతే బిల్డర్ బిల్డింగ్ కట్టించిన బిల్డర్ ఉన్నారో ఆయన వీరికి ఇళ్లలో ఉండేవారందరికీ కూడా ఒక ఇన్సూరెన్స్ ఇచ్చారు. దీనికి సంబంధించి నేను పూర్తి బాధ్యత తీసుకుంటాను, దీని మరమ్మతులు ఇవన్నీ కూడా నేను చేస్తానని చెప్పడంతో ఇళ్ళల్లో ఎవరైతే బిల్డర్ దగ్గర కొనుగోలు చేశారో వాళ్ళంతా కూడా ఇళ్లను ఖాళీ చేశారు. అలాగే జీవీఎంసీ అధికారులు సూచనల మేరకు ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించి సివిల్ అధికారులు అలాగే ఏదైతే సాయిల్ టెస్ట్ సంబంధించి కింద ఎలాంటి పరిస్థితి ఉంది, ఇది ఏమైనా కూలిపోయే ప్రమాదం జరుగుతుందా అనే విషయాలపై కూడా అధికారులంతా కూడా వచ్చి పరిశీలించారు. పరిశీలించిన అనంతరం వచ్చిన నివేదిక ఆధారంగా తదుపరి చర్యలు తీసుకోబోతున్నారు. అంటే మనం చూడొచ్చు కిందనంతా కూడా ఇప్పటికే ఈ సాయిల్ లూజ్ కారణంగా ఇదంతా కూడా పగిలిన పరిస్థితి అయితే ఉంది. సో విశాఖ నగరానికి సమీపంలో ఉన్నటువంటి ఈ పూర్ణ మార్కెట్లో ఈ ప్రాంతంలో ఇలా ఒక భవనం ఇలా ఒరిగిపోయిందంటూ బిల్డింగ్లో వాళ్ళందరూ పడిపోయే ప్రమాదం ఉందని రాత్రికి రాత్రి అందరూ చెప్పడం నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా అధికారులంతా కూడా అప్రమత్తమై ఈ ప్రాంతం చేరుకుని ఇళ్లలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయించిన పరిస్థితి అయితే ఉంది. మనం ఉదయం నుంచి కూడా ఈ ప్రాంతం అంతా కూడా పెద్ద సంఖ్యలో స్థానికులంతా వచ్చి చూస్తున్నారు, ఏం జరిగింది ఏం జరిగింది అంటూ. ఎందుకంటే ఇక్కడ ఈ బిల్డింగ్ పడిపోతే చాలామంది ఇందులో నివాసం ఉంటారు, వాళ్ళందరికీ కూడా ప్రమాదం జరిగే, వారితో పాటు చుట్టుపక్కల ఉండే వాళ్ళకి కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటికీ ఈ ప్రాంతం అందరికీ కూడా అధికారులు ఆదేశించారు అప్రమత్తంగా ఉండాలని. మనతో ఒక ఈ ఇంట్లో నివాసం ఉంటున్నటువంటి స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఏం జరిగింది ఇక్కడ?
రాత్రి ఏం జరగలేదండి. కంప్లైంట్ వెళ్ళింది సిరిపి గారికి. మరి వాళ్ళ పర్యవేక్షణలో ఫ్లాట్లో ఉన్న వాళ్ళందరికీ ఇమీడియట్లీ వాళ్ళ యాక్షనాలు తీసుకొని ఎవరికల్లా కంప్లైంట్ ఇచ్చినందుకు ఖాళీ చేయించడం జరిగింది.
అంటే ఈ బిల్డింగ్ చూస్తే ఒకవైపు వాలిపోయినట్టుగా కనిపిస్తుంది. అంటే మరి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కొంచెం భయంగా ఉంటుంది.
బిల్డింగ్ వాలిందని మీరు అంటున్నారండి. బిల్డర్ గారితో మాట్లాడాము. మరి ఆయనైతే ఏయు వాళ్ళతో, ఇంజనీరింగ్ వాళ్ళతో సహకరించి పిల్లర్స్ అనేవి ఒక 50 అడుగుల లోతు, ఒక 10 పిల్లర్స్ పడతాయి, ఆ డబ్బులన్నీ మేమే ఇస్తామని చెప్పి జరుగుతుంది. ఆయన కొంచెం ఆర్థిక పరంగా కొంచెం వెనకబడి ఉండడం వల్ల డిలే చేశారు. ఇప్పుడు ఈ పగిలిన ఈ గోడ, ఇది మామూలుగా ఇది గోడేనండి, అది పిల్లర్ కాదు, గోడే అది. అది బీట్లు ఇచ్చి ఉండడం, ఇంకా ఒకేసారి అన్నీ చేయించుకోవచ్చు అనే క్రమంలో వదిలేశారు. అది కమిషనర్ గారి వరకు కంప్లైంట్ వెళ్ళడం వల్ల ఇలా జరుగుతుంది.
అంటే మరి ప్రమాదం లేదనుకున్నప్పుడు ఖాళీ చేయించడం కూడా అనవసరం కదా.
అవునండి, ఇప్పుడు వర్షం పడుతుంది అంటారు, వర్షం పడుతుంది అంటారు అంతవరకే. అది నిజంగా పడిద్దా పడదా అనేది అనవసరం. కానీ జనాలను అప్రమత్తం చేసి కొంచెం భయపెడతారు. అలా మమ్మల్ని భయపెట్టారు అనుకుంటున్నాం.
ఓకే.
అదైతే పడదండి.
అంటే
ఒకవేళ పడినా కూడా ఏం చేయలేము దానికి.
సో అందుకే ముందు జాగ్రత్తలో భాగంగా ముందుగా
ముందు మరి ప్రభుత్వం వారు చేయాల్సిన పని వాళ్ళు చేశారు. మేము వాళ్ళని సహకరించి మేము ఎవరికాలం
ఓకే. అంటే చూసుకుంటే ఈ బిల్డింగ్ పక్కన ఉన్న బిల్డింగ్ కూడా కొంచెం వాలినట్టుగా కనిపిస్తుంది కదా.
కొంచెం వాలటం కాదండి, 1.5 ఫీట్ వాలిందండి. 1.5 ఫీట్ వరకు వాలిపోయింది. ఇది కట్టేటప్పుడు క్రమంలోనే అది వాలిపోయింది. అది వాళ్ళకి తెలుసు. అది మొత్తం పడగొట్టేసి వాళ్ళు అమ్ముకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
Okay okay.
అది సేల్ బోర్డు కూడా చాలాసార్లు పెట్టారు, మరి తీసేశారు. అవన్నీ ఇంకా రాజకీయం.
ఓకే. అంటే ఎంతకాలం నుంచి ఇలా వాలిపోయిందండి?
దగ్గర దగ్గర 2 సంవత్సరాలు, 2.5 సంవత్సరాల నుంచి అలా వాలిపోయి ఉందండి.
ఓకే.
అది కట్టి 5 ఏళ్ళు అవుతుంది, ఇది కట్టి 3 సంవత్సరాలు అవుతుంది. అది వాలిపోవడం 2-3 సంవత్సరాల పైనే అయిపోయింది.
సో అంటే మీ పక్క బిల్డింగ్ కదా వాలిపోయింది, సో అది మీ వైపు పడుతుందని చిన్న భయంగానే ఎప్పుడైనా అనిపించిందా?
ఏం లేదండి, ఏం ఉండదండి. ఎందుకంటే అందరూ లోన్లు పెట్టుకొని ఎంతో కొంత ఆ ప్రీతితో అలా జరిగిపోతూ ఉంటుంది.
అంటే కింద సాయిల్ ప్రాబ్లం అంటారా డౌన్ అయిపోవడానికి?
సాయిల్ అంటే ఇదిగోనండి, కిందన మనకు అలాగా బీట్లు ఇచ్చి ఉంది. ఎప్పుడు సాయిల్ అయితే మరి ఇక్కడ మనకు సాయిల్ టెస్ట్ చేసినా చేయకపోయినా ఎవరు కూడా ఇప్పుడు జరిగిపోయిన తర్వాత మాట్లాడుకోవడమే కానీ సాయిల్ టెస్టులు చేసి ఎవరు కడుతున్నారండి? సాయిల్ టెస్ట్ చేసి ఎవరు కట్టడం లేదు. ఏదో అలాగే నామ మాత్రం కట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇక్కడ మినిమం 50 అడుగులు తవ్వి జరిగితేనే ఈ సాయిల్కి కరెక్ట్. అందరం 10 అడుగులు తవ్వుకొని కట్టేసుకుంటున్నాం. మరి ఇలా జరిగినప్పుడు మరి ఇలా మాట్లాడుకుంటున్నాం అంతవరకు.
సో మీరు ఒక ఈ ప్రాంతంలో నివాసం ఉంటున్నారు, ఈ బిల్డింగ్లో ఉంటున్నారు, మీరు ఏం కావాలనుకుంటున్నారు?
ఉంటుంది.
మీరు అంటే ఏం చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఏం లేదండి, ఏం చేయలేమండి. దాన్ని ఎవరు ఏం చేయలేరు. ఇప్పుడు 50 అడుగులు తవ్వి చేసినప్పుడు ఆ అపార్ట్మెంటు 40 లక్షలకి 35 లక్షలకి అమ్మారు. ఆ రేటుకి వర్కౌట్ అవ్వదు. ఏ 80 లక్షలు 90 లక్షలు పెట్టాలి. ఇప్పుడు అంతా నాణ్యంగా కట్టాం అనుకోండి, అది కోటి రూపాయలు చెప్తారు, అది కొనేవాడు ఉండడు. దానివల్ల క్వాలిటీ లెస్గా కట్టారు, ఉన్న వాళ్ళు ఇబ్బంది పడతారు అంతే. మరి
సో మరి ప్రస్తుతానికైతే మీరు అంతా ఖాళీ చేస్తున్నట్టే.
మరి అందరూ ఖాళీ చేస్తారు.
అంటే బిల్డర్తో మీరు మాట్లాడారా మళ్ళీ ఎప్పుడు కడతాం?
బిల్డర్తో మాట్లాడాము, బిల్డర్ గారు మాతో అన్నిటి సహకరిస్తున్నారు. ఆ ఖర్చు నిమిత్తం కూడా ఆయనే పెట్టుకుంటా ఉన్నారు. కాంపన్సేషన్ కూడా ఇస్తా అన్నారు 2 నెలల రోజులకి. అంతా హ్యాపీ, ఏం లేదు.
సో ఏదైతే ఇల్లు కొనుక్కొని పైన నివాసం ఉంటున్నారో వారికి బిల్డర్ భరోసా ఇవ్వడంతో తామంతా ఇల్లు ఖాళీ చేశామని ఈ బిల్డింగ్లో నివాసిస్తున్న వారు చెప్తున్నారు. అయితే ఇప్పటికే అధికారులంతా కూడా ఈ ప్రాంతాన్ని పరిశీలించారు. ఎందుకంటే ఆంధ్ర యూనివర్సిటీ నుంచి సివిల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వారు, అలాగే జీవీఎంసీ ఇంజనీరింగ్ విభాగ అధిపతులు కూడా ఇక్కడ చేరుకొని ఈ ప్రాంతంలో ఏంటి పరిస్థితి, ఎందుకు ఇలా ఒరిగింది అనే విషయాలపై దర్యాప్తు చేస్తున్న నేపథ్యంలో ప్రస్తుతానికైతే ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే ఇంట్లో ఉన్న వారందరినీ ముందుగానే అప్రమత్తంగా ఖాళీ చేస్తున్న పరిస్థితి ఉంది. సో ఇప్పుడు తదుపరి చర్యలు అంటే ఇక్కడ ఏంటి ప్రాబ్లం అనేది తెలుసుకున్న తర్వాత దానికి తగ్గ చర్యలు చేపడతాం. ఏదైతే ఈ బిల్డింగ్లో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికైతే బిల్డర్ అష్యూరెన్స్ ఇవ్వడంతో తామంతా కూడా లక్షలు పోయి పెట్టి కొనుక్కున్నా కూడా తమకు బిల్డర్ తిరిగి దానికి సంబంధించిన మొత్తం ఏవైతే రిపేర్లు ఉన్నాయో అన్నీ చేయిస్తానన్న హామీ ఇవ్వడంతో వారు కూడా ఒకంత ఆశాజనకంగానే ఉండడంతో ప్రస్తుతం ఈ ప్రాంతం అయితే ఈ ఒరిగిపోయిందన్న వదంతులు తెల్లవారి నుంచి అంటే నిన్న సాయంత్రం నుంచి కూడా సోషల్ మీడియాలో వాటిలో హడావిడి చేయడంతో జనం అంతా ఈ ప్రాంతవాసులంతా ఏ బిల్డింగ్ పడిపోయింది, ఎలా పడిపోయింది అని చూడడానికి అయితే పెద్ద సంఖ్యలో ఇక్కడికి తరలి వస్తూ చూస్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.